నేనే సత్యాన్ని అని ఎలుగెత్తి చాటిన యేసు మహారాజుకే జై. దేశద్రోహి karunakar sugguna శివశక్తి అనే అసాంఘిక సంస్థను దాన్ని స్థాపించి దేశద్రోహులను తయారు చేసే ఒక స్థావరంగా దాన్ని తయారు చేశాడు. దానికి సాక్ష్యం ఈ మధ్యకాలంలో వాడు తమసోమా జ్యోతిర్గమయ అనే ఒక ప్రోగ్రామును స్టార్ట్ చేశాడు సోషల్ మీడియాలో. ఈ ప్రోగ్రామ్కి వాడు పెట్టాల్సిన కరెక్ట్ పేరు ఏంటంటే శివశక్తి యాక్టర్స్ డెమాన్స్ట్రేషన్ ప్రోగ్రామ్. అంటే శివశక్తి నటీనటుల నటనా ప్రదర్శన కార్యక్రమం అని పెట్టుకుంటే కరెక్ట్గా ఉండేది. ఈ వీడియోలో కరుణాకర్ గారు మార్కాపురంలోని శ్రీనివాసులు అనే ఒక కృతజ్ఞత లేని కుక్క, ఒక హిందూ కుర్రోణ్ణి స్టూడియోలో కూర్చోబెట్టి వాడితోటి పచ్చి అబద్ధాలు చెప్పించాడు. నేను ఇప్పుడు నా వీడియోలో ఆ రోజు శ్రీనివాసులు అనే కుర్రోడు చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలని రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తాను, వినండి. శ్రీనివాసులు అనే కుర్రోడు హిందూ అయ్యుండి క్రిస్టియన్ బోర్డింగ్ స్కూల్లో చదువుకున్నాడు. దానికి వాడు చెప్పిన కారణం ఏంటంటే హాస్టల్ ఉంటుంది, స్కూల్ దగ్గరగా ఉంటుంది అని చెప్పి దాంట్లో జాయిన్ అయ్యాడు. ఉన్నంతకాలం చక్కగా తిన్నాడు, క్రిస్టియన్స్ బోర్డింగ్ ఫుడ్ తిన్నాడు, చదువుకున్నాడు. వీడు కరుణాకర్ గండ్లాంటాడే టెన్త్ ఫెయిల్ క్యాండిడేట్. మరి టెన్త్ దాకా చదివాడో లేదో, చదువు సంకనాకిపోయింది, వెల్డింగ్ పని చేసుకుంటున్నాడు. అలా వెల్డింగ్ పని చేసుకునే వాడిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి క్రైస్తవ్యాన్ని, పాస్టర్స్ని, బైబిల్ని అవమానించడానికి ప్రయత్నం చేశాడు.
అది వచ్చేసి ఒక క్రిస్టియన్ స్కూలు. అంటే అది అమ్మకి తెలియదు, నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
మేము వచ్చేసి హిందూస్. కానీ ఎవరికైనా ఆ స్కూల్ గురించి తెలుసుంటే నేను కొంచెం ఆగిపోయేవాడినేమో.
ఆ!
ఆ స్కూల్లో జాయిన్ చేశారు. అది కూడా హాస్టల్కి దగ్గరలో ఉంటుందని చెప్పేసి స్కూల్లో జాయిన్ చేశారు.
స్కూల్ నేమ్ గుర్తుందా?
ఏబిఎం హై స్కూల్ అన్న, ANDHRA Pradesh Bible mission.
ఏ
తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం, అన్నం పెట్టిన చేతికి గాయం చేయటం అనే మాటలు వింటూ ఉంటాం. ఈ శ్రీనివాస్ అన్నవాడు అదే పని చేశాడు.
క్రిస్టియన్ స్కూల్లో చదువుకొని క్రిస్టియన్ స్కూల్లో తిని అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత క్రిస్టియానిటీ మీద లేనిపోని అబద్ధాలు చెప్పాడు. అతను చెప్పిన వాడు చెప్పిన వాస్తవం అయితే it's okay, అబద్ధాలు చెప్పాడు. అబద్ధం నెంబర్ వన్,
స్కూల్కి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకుంటుంటే టీచర్లు అడిగేవాళ్ళు, ఇది క్రిస్టియన్ స్కూలు, మీరు బొట్టు పెట్టుకొని రాకూడదు అని చెప్పేసి అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
మనకున్న అలవాటు మనం మర్చిపోలేం కదన్న,
హ్మ్. హ్మ్.
వినేసి వదిలి
క్రిస్టియన్ స్కూల్కి వెళ్ళక మునుపు నేను తప్పకుండా రోజు బొట్టు పెట్టుకునేవాడిని అని చెప్పాడు. శివశక్తి వీడియోలు చూసిన తర్వాత మళ్ళీ నేను హిందుత్వం వైపు ఆకర్షించబడ్డాను, బొట్టు పెట్టుకొని పాస్టర్లకు ఎదురెళ్ళాను అని చెప్పాడు. కరుణాకర్ గారు కూడా వాడి తమ్మునేల్లో బొట్టు పెట్టుకొని పాస్టర్కి ఎదురెళ్ళాడు అని చెప్పి పెట్టాడు. మరి హిందూస్ వేల మంది చూసే ఈ ప్రోగ్రాంలో ఈ శ్రీనివాసులు అనేవాడి ముఖం మీద బొట్టెందుకు లేదు? కరుణాకర్ గారు THANDRI KUTHURU O PASTOR ఫిల్మ్ తీసిన దగ్గర నుంచి, షార్ట్ ఫిల్మ్ తీసిన దగ్గర నుంచి మస్తు ఎంటర్టైన్మెంట్లో ఉన్నాడు. తినటం, తాగటం, పొరలటం, ఆ మూడ్లో నుంచి వాడు ఇంకా బయటికి రాలేదు. ఎంటర్టైన్ చేస్తా వచ్చి ఇంటర్వ్యూ చేసినట్టున్నాడు. ఆ మూడ్లో నుంచి వాడు బయటికి రాలా, వాడు అందుకే ఇది గమనించలా. వీడికి అసలు అలవాటు లేదు ఈ పిల్లోడికి బొట్టు పెట్టుకోవటం. బొట్టు పెట్టుకునే అలవాటు ఉంటే తప్పకుండా ఈ ప్రోగ్రాం అప్పుడు పెట్టుకునేవాడు. వాడు పెట్టుకోలేదు, పెట్టుకోమని కరుణాకర్ గారు చెప్పలేదు. అంటే వాడు చెప్పింది అబద్ధం, తీసేయి. అబద్ధం నెంబర్ టూ,
చెప్పడం కాదు, డబ్బులు కావాలా, ఏసు గొప్పలు చెప్పి మన చర్చికే రప్పియాలా, ఇంకో చర్చికి పోయినా మేము ఒప్పుకోము, మా చర్చికే రావాలా, మా చర్చికి డబ్బులు వేయాలా
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు
పాస్టర్లు వేరే చర్చికి వెళ్ళనివ్వరు, వేరే పాస్టర్ల దగ్గరికి వెళ్తే వీళ్ళు ఒప్పుకోరు అని చెప్పి పాస్టర్స్ మీద లేనిపోని అబద్ధాలు చెప్పాడు. వీడే వాడి వీడియోల్లో నేను గుణదలెళ్ళి గుండు చేర్చుకుని వచ్చానని చెప్పాడు.
అన్నా.
హ్మ్.
నేను ఒక్కనే గుణదలకి వెళ్ళిపోయాను, వెళ్ళి మేరీ మాత గుండు కొట్టి కొట్టించేవాడిని.
హ్మ్. హ్మ్.
వాడి వాడు వెళ్ళిన చర్చి Bible mission, వాడు చదువుకున్న స్కూలు, హోసన్న అనే వేరే చర్చికి వెళ్ళానని చెప్పాడు. ఇవి RCM కాదు, గుణదల RCM. వాడు అక్కడికి వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చారంటే అర్థం ఏంటి? పాస్టర్స్ వేరే చర్చిలని పట్టించుకోరు, లేదా వేరే చర్చిలకి వెళ్ళమని వెళ్ళొద్దని చెప్తారు అన్నది అబద్ధమని వాడుకు వాడే వాడి వీడియోలోనే కౌంటర్ ఇచ్చుకున్నాడు. తీసేయి. అబద్ధం నెంబర్ త్రీ, వాడు విగ్రహారాధన చేస్తున్న మా అమ్మను చూస్తే నాకు కొట్టాలనిపించేది, విగ్రహాలు పగలగొట్టాలనిపించేది అని క్రైస్తవ్యం మీద వినే వాళ్ళకి ద్వేషం కలిగేటట్టు మాట్లాడాడు.
నాకేం చేసేదంటే అన్న, ఆ ఫోటోలను తీసి అమ్మ పని పోయినప్పుడు ఉన్నప్పుడు చేస్తే బాధపడుతుంది కదన్నా, తీసి ఏడన్నా ఇసిరేసి రావాలనిపిస్తుంది అన్న.
అనిపించిందా? నిజంగా చేసి
అనిపించింది, నిజంగా చేయాలని కూడా అనుకున్నానన్న, చేయలేదు చేయలేదు అది అదృష్టం.
చేయలేదు కదా.
అనిపించేది. ఫోటోలు పట్టుకొని ఇట్ట ఎక్స్ప్రెస్ కూడా ఎక్స్ప్రెషన్ కూడా ఇంతే అన్న. ఫోటోలు తీసుకుంటా, ఫోటోలు చూస్తా, ఇంకా పళ్ళు కొరుకుతాను, ఇంకా ఇసిరి ఇంకా నేల కొట్టబుద్ధి కొట్టబుద్ధి ఏంటి లేపుతాను.
కరుణాకర్ గారిని వాడిని అడిగాడు, పాస్టర్స్ అలా బోధించారా, అలా చేయమని చెప్పారా అంటే వాడి మనస్సాక్షి ఒప్పుకోక నిజం చెప్పాడు, పాస్టర్స్ అలా చెప్పలేదని.
యేసు తల్లిదండ్రులను ద్వేషించమన్నాడు తెలుసా బైబిల్లో?
అంటే మనకు అవన్నీ బైబిల్ పాస్టర్లు చెప్పరన్న,
అంటే అది బైబిల్లో చెప్పకపోయినా, వాడు పాస్టర్లు చెప్పకపోయినా సహజంగా ఇప్పుడు హిందూ దేవుళ్ళని పూజిస్తున్నారు కనుక తల్లిదండ్రుల మీద కూడా ద్వేషం పెరిగిపోతుంది ఆటోమేటిక్.
పెరిగిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ పాస్టర్లు చెప్పరన్న. ఎంత వాళ్ళు ఏం చెప్తారంటే, వాళ్ళు ఎక్కువ శాతం బుక్ తీ బైబిల్లో తీసేది కూడా ఒక కీర్తనల గ్రంథమే తీస్తారన్న ఎక్కువ శాతం.
కీర్తనలు, సామెతలు, అపోస్తుల కార్యాలు,
సామెతలు, అపోస్తులు, అప్పుడప్పుడు మార్కు లూకాసు వార్తలు తీస్తారన్న. జనరల్గా అంటే కీర్తనలు హైలైట్ అన్న, ఎందుకంటే యేసుని పొగిడేవన్నీ దాంట్లో ఉంటాయన్న.
పాస్టర్స్ చెప్పనప్పుడు వాడి ఎమోషన్స్ తోటి క్రైస్తవ్యానికి సంబంధం ఏంటి అంటే వాడు చెప్పింది అబద్ధం, తీసే. అబద్ధం నెంబర్ ఫోర్. వీడు కుర్రోడే కానీ ఖతర్నాక్, వీడికి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది. వీడు చెప్పాడు నేను ఇష్టపడ్డా అమ్మాయినని.
నేను ఇష్టపడ్డ అమ్మాయి పేరు ధనలక్ష్మి అన్న. ఆ అమ్మాయి వచ్చేసి హిందూస్. నేను చర్చికి వెళ్తున్నా కదా అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా నన్ను చూసి చర్చికి వెళ్ళిందన్న.
గర్ల్ ఫ్రెండ్ని వీడు ఎంత గ్రిప్పులో పెట్టుకున్నాడంటే, వీడు క్రిస్టియానిటీలో పోతే ఆ అమ్మాయి క్రిస్టియానిటీలోకి వెళ్తుంది, వీడు మళ్ళీ హిందుత్వంలో పోతే ఆ అమ్మాయి మళ్ళీ హిందుత్వంలోకి వచ్చింది, వీడు రేపు నేను నాస్తికుణ్ణయ్యానంటే ఆ అమ్మాయి నాస్తికురాలు అయింది, లేదు నేను ఇస్లాంలోకి పోతున్నానంటే ఆ అమ్మాయి ఇస్లాంలోకి పోద్ది. అంతగా వాడు గ్రిప్పులో పెట్టుకున్నాడు. అంటే వీడి వయసు చిన్నదే కానీ సకల దుర్గుణాలు, కర్ణాకర్ గాడుకున్నట్టు అన్ని దుర్గుణాలు ఉన్నాయి వీడికి. ఆ అమ్మాయితోటి అబద్ధాలు చెప్పించాడు. కరుణాకర్ గారితోటి ఆ అమ్మాయి అప్పుడే ఫోన్లో మాట్లాడుతుంది, అంతకుముందు అసలు పరిచయమే లేదు, మేము అసలు ఆ అమ్మాయిని అలర్ట్ చేయలేదు అన్నట్టుగా యాక్షన్ చేశారు, ఓవర్ యాక్షన్. అంటే వినేవాళ్ళు వీపీలు అయితే హరిదాసులు ఇంగ్లీష్లో హరికథ చెప్తారు అన్నట్టుగా వాళ్ళు చేసే ఆ స్టూడియోలో వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్, వాడి ఫ్యాన్స్ అందరూ కూడా వీపీలు కాబట్టి మేము ఏ యాక్షన్ చేసినా వీళ్ళు వింటారు అన్న గట్టి నమ్మకం కరుణాకర్ గారికి ఉంది. అందుకే ఇప్పుడు యాక్షన్ చేశాడు, రేపు చాలా యాక్షన్స్ చేయబోతున్నాడు. తీసేయి. అబద్ధం నెంబర్ ఫైవ్.
ఇది ఫస్ట్ అబద్ధం వాడు చెప్పింది. మిషనరీలు ఆ స్కూల్లో యేసు మన కోసం రాళ్లతో కొట్టించుకున్నాడు, మన కోసం యేసు రాళ్లతో కొట్టబడ్డాడు అని చెప్పారు అని చెప్పాడు.
బైబిల్ తీసి చదువుతుంటారు, ఈ కీర్తనల గ్రంథం ఇది, యేసు మన కోసం ఇది చేశాడు, మన కోసం రాళ్ళతో కొట్టించుకున్నాడు.
యేసు మన కోసం సిలువేయబడ్డాడు, మన కోసం చనిపోయి తిరిగి లేచాడని బోధిస్తారు. కానీ మన కోసం యేసు రాళ్లతో కొట్టబడ్డాడు అని ఏ క్రిస్టియన్ టీచరు చెప్పదు. చెప్పని విషయాలు వీడు అబద్ధాలు చెప్తున్నాడు. క్రైస్తవ్యములో మూల పాఠాలు కూడా వీడికి తెలియదు అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. తీసేయి. అబద్ధం నెంబర్ సిక్స్. వీడు కరుణాకర్ గాడు ఓ పాట పాడతావా అంటే యేసురాజుగా వచ్చుచున్నాను అనే పాట పాడాడు. ఆ పాటలో రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు అని పాడాల్సింది రమ్యమైన దేవుడు రవికోటి తేజుడు అని రివర్స్లో పాడాడు.
మనకు నేర్చి నేర్చుకున్నాను.
ఏదో పాట పాడిన చూద్దాం. క్రైస్తవులు అన్నప్పుడు పాడిన పాటలేదన్నా
యేసు రాజుగా వచ్చుచున్నాడు,
ఇది మన నేనే దేవునిలో పెట్టాం. పాడండి మామూలుగా పెద్దగా.
అదే భూలోకమంతా తెలుసుకుంటాడు, రమ్యమైన దేవుడు రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు రవి కోటి తేజుడు, రారాజుగా వచ్చుచున్నాడు.
అంటే వాడు పాడిన క్రిస్టియన్ పాట మూడు లైన్లోనే ఒక తప్పు పాడాడంటే వీడికి క్రైస్తవ్యం గురించి, క్రైస్తవ పాటల గురించి అసలు అవగాహన లేదు అని అర్థమవుతుంది. అఫ్కోర్స్ ఒకటి రెండు పాటలు పాడితే పాడుండొచ్చు, కానీ వీడికి అవగాహన లేదు. వాడు క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకున్న హిందూ. వాడి అవసరం కోసం, వాడి తిండి కోసం, వాడి సౌకర్యం కోసం చదువుకున్నాడు, హిందూగానే బయటకు వచ్చాడు. అబద్ధం నెంబర్ సెవెన్, నేను బాప్తిస్మం తీసుకున్నాను అని వాడు అసలు చెప్పలేదు. ఈ వీడియో మొత్తంలో ఎక్కడ నేను బాప్తిస్మం తీసుకున్నానని చెప్పలేదు. క్రైస్తవ్యానికి గుండె బాప్తిస్మం. బాప్తిస్మం తీసుకోకుండా వీడు ఎలా క్రైస్తవుడు అవుతాడు? Cinema actor, cinema hero, Janasena party అధినేత PAWAN KALYAN గారు నేను బాప్తిస్మం తీసుకున్నాను అని డైరెక్ట్గా డిక్లేర్ చేశాడు. ఇది karunakar sugguna వాడి సంస్థకి గుండెలు పగిలే సత్యం. నేను ఇంతకుముందు ఒకసారి చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
నన్ను బ్యాప్టైజ్ చేశాడు. నా మంచి క్లోజ్ ఫ్రెండ్. నాకు ఇంట్లో కూడా నా బిడ్డలు మతంలో మన మీకు తెలుసు, వాళ్ళు ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ ఇద్దరు. అండ్
నేను బాప్తిస్మం తీసుకున్నాను, అఫ్కోర్స్ ఆయన ఇంకా విగ్రహారం చేయొచ్చు, కానీ ఆయన నేను బాప్తిస్మం తీసుకున్నాను అని చెప్పి డైరెక్ట్గా డిక్లేర్ చేశాడు. ఈ శ్రీనివాసులోనే ఖతర్నాక్ గాడు వీడు చెప్పిన ఈ వీడియో మొత్తంలో నేను బాప్తిస్మం తీసుకున్నాను అని చెప్పలేదు.
అబద్ధం నెంబర్ ఎయిట్, వీడు శివశక్తి వీడియోలు చూసిన తర్వాత నేను చాలా టచ్ అయ్యాను, మొట్టమొదటి వీడియో నన్ను చాలా ప్రభావితం చేసింది అన్నాడు.
నా ఫస్ట్ వీడియో అన్న నా లైఫ్లో నేను ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటా మీరు నాకు పరిచయం అవ్వడము.
కరుణాకర్ గారు అడిగాడు, నువ్వు చూసిన మొట్టమొదటి వీడియో ఏదంటే వీడు నీళ్లు నమిలాడు, నీళ్లు నమిలి గుర్తులేదన్నాడు.
ఇది ఫస్ట్ వీడియో ఏ వీడియో గుర్తుందా?
ఫస్ట్ వీడియో అంటే చాలా చాలా చూసి చూసి నాకు ఫస్ట్ వీడియో అంటే కష్టం కదా చాలా చాలా.
చాలా వీడియోలు.
మొట్టమొదటి ఇన్ఫ్లెక్ట్ చేసిన, మొట్టమొదటి ప్రభావితం చేసిన వీడియో ఎట్ట మర్చిపోతాడు? అబద్ధం నెంబర్ నైన్, అసలు వాక్యమే తెలీదు. శివశక్తి వీడియోలు చూసిన తర్వాత వీడు అనుకున్నాడంట, ఇన్ని సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నాను, నాకు అసలు బైబిల్లో ఏ అధ్యాయం ఎక్కడుంటుందో తెలియదు, కరుణాకర్ గారు బాగా చెప్తున్నాడే బైబిల్ అని చెప్పి ఆకర్షించబడ్డాడంట.
నేను ఇన్ని సంవత్సరాలు క్రిస్టియానిటీలో ఉన్నానా, ఫస్ట్ అధ్యాయం మీద నాకు తెలియదు అన్న.
హిందువులకు వచ్చిన సమస్య అదే. ఇప్పుడు వాళ్ళకు బైబిల్ తెలియదు, బైబిల్ చదవరు. ఏ చెట్టు లేని దగ్గర ఆవదం చెట్టే పెద్దదన్నట్టు చిన్నప్పుడు వాళ్ళ అమ్మ నాన్నతో చర్చికి వెళ్ళినప్పుడు నాలుగు మాటలు ముక్కును గరుచుకున్న karunakar sugguna చెప్పిన ఏ వీడికి టాపులా కనపడతాయి వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళు వాక్యం చదవరు. కరుణాకర్ గాడు చదువు సంధ్య అప్పకుండా వాడిలాగా గాలికి తిరిగి చదువు సంకనాగిపోయి ఆ పని ఈ పని చేసుకుంటున్న ఈ శ్రీనివాసులు అనేవాడిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి క్రైస్తవ్యానికి ఏదో నేను గాయం చేస్తున్నానని చెప్పి భ్రమపడుతున్నాడు. కానీ వాడి వెర్రితనం, పిచ్చితనం, వాడి తపన అర్థమవుతుంది. క్రైస్తవ్యానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, ఉండదు. అబద్ధం నెంబర్ టెన్, వాడు చెప్పిన వీడియోల్లో కరుణాకర్ గాడు శ్రీనివాసులు అనే ఖతర్నాక్ గాడితో చెప్పించిన అబద్ధాలలో కూడా ఎక్కడ పాస్టర్లు దేశానికి వ్యతిరేకంగా బోధించారని కానీ, పాస్టర్లు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడారని కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు. మరి చెప్పకుండా కరుణాకర్ గాడు వాడి మనసులో ఎజెండాని బయటకు తీసి పాస్టర్లు దేశద్రోహులు, నువ్వు క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి తిరిగి హిందుత్వంలోకి రావటం వల్ల దేశానికి ఒక దేశద్రోహి తగ్గాడు అని చెప్తుంటే వీడు అవును అవును అని చెప్పి గంగిరెద్దులాగా తలకాయ ఊపుతున్నాడు.
ఆయనకు ఒక శత్రువు తగ్గినట్లు
తగ్గినట్లన్నా, ఈ దేశానికి ఒక శత్రువు నిజంగా తగ్గినట్టు అన్న.
అంతే కదా.
కరుణాకర్ గాడు సీనియర్ దేశద్రోహి, ఈ శ్రీనివాసులు అన్నవాడు జూనియర్ దేశద్రోహి. శివశక్తి సంస్థలో ఇలా దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారు. మతాలకి మతాలకి మధ్య గొడవలు పెట్టి, ప్రజల్లో చిచ్చు పెట్టి, మత కలహాలు రేపి మారణ హోమం సృష్టించటానికి, దేశాన్ని విచ్ఛిన్నం చేయటానికి శివశక్తి సంస్థ దేశద్రోహుల్ని తయారు చేసే సంస్థగా తయారైంది. భారత ప్రభుత్వం వీడి భావజాలం వచ్చింది, కరుణాకర్ గారి భావజాలం, RSS భావజాలం. గాంధీ మహాత్ముడిని చంపిన RSS సంస్థని రెండుసార్లు ఇండియన్ గవర్నమెంట్ BAN చేసినట్టు దేశానికి వ్యతిరేకంగా దేశద్రోహుల్ని ప్రొడక్ట్ చేస్తున్న, ఉత్పత్తి చేస్తున్న, తయారు చేస్తూ ప్రజల్ని రాంగ్ లీడ్ చేస్తున్న శివశక్తి అనే దేశద్రోహ సంస్థని నిషేధించాలి, తీసేయాలి. దాన్ని నిర్వహిస్తున్న వాళ్ళ మీద చట్ట వ్యతిరేక, దేశ వ్యతిరేక కార్యకలాపాల మీద కేసు పెట్టి ఆ వీడియోలు మొత్తం రివ్యూ చేసి పరిశీలించి మూసివేయాలి. కరుణాకర్ లాంటి గాడి నేరస్తులు సమాజంలో తిరగటం సమాజానికి చాలా ప్రమాదం. వాడు ఉండాల్సిన ప్లేస్ ఖచ్చితంగా జైలే. వాడు చెప్పిన అబద్ధాలు, కరుణాకర్ గారు చెప్పించిన అబద్ధాలు వాడి వీడియోలో నుంచే సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాను. సత్యాన్ని వెతకాలనుకునేవాళ్ళు, సత్యాన్ని కోరుకునే సత్యాన్వేషకులకు అర్థమవుతుంది. మతాన్ని, మతోన్మాదాన్ని తలకెక్కించుకున్న వాళ్ళకి, మా కరుణాకర్ గారు తప్పు చేసిన తురుమే అనుకునే వాళ్ళకి ఈ వీడియో వర్తించదు, ఈ వీడియో పనిచేయదు. సత్యాన్ని కోరుకునే వాళ్ళకి, సాధారణ హిందువులకి తప్పకుండా సత్యాన్ని వెతకటానికి ఒక ఆధారం దొరుకుతుంది. నేనే మార్గమును, సత్యమును, జీవమును అని సెలవిచ్చిన యేసు మహారాజుకే జై.